అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీతో చర్చించుకోవాలనుకుంటున్న అంశం ఏంటంటే, జీవీ రెడ్డి వాదన కరెక్టే, కానీ పరిపాలకులలో ఎంతో సంయమనం అవసరం, సహనం అవసరం. నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి జీవీ రెడ్డి ఎపిసోడ్ ప్రభుత్వంలో మరియు రాజకీయ పరిశీలకులలో ఎంతో చర్చ జరుగుతున్నది మరియు ఆశ్చర్యానికి గురిచేస్తున్నది. ఎందుకంటే కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జీవీ రెడ్డి గారు ఎంతో రాజకీయ ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి వాడు, చిన్న వయస్కుడు మరియు ఉన్నత రాజకీయ పరిజ్ఞానం ఎంతో ఎక్కువగా ఉండి ఏదైనా ఒక సబ్జెక్టు మీద అనర్గళంగా మాట్లాడగలిగి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి గత 3 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో చేరిన వెంటనే జాతీయ అధికార ప్రతినిధి హోదా ఇవ్వడం జరిగింది. జాతీయ అధికార ప్రతినిధి హోదాలో అనేక డిబేట్లలో పాల్గొంటూ తెలుగుదేశం పార్టీ తరఫున అర్థవంతంగా సబ్జెక్టులో డిస్కషన్ చేస్తూ డిబేట్ చేసేవాడు. నాకు కూడా వాస్తవంగా జీవీ రెడ్డి గారి యొక్క విశ్లేషణ అతను మాట్లాడుతుంటే శ్రద్ధగా వింటాను, ఖచ్చితంగా చూస్తాను. అటువంటి వ్యక్తికి ఎంతో గౌరవం కూడా పార్టీలో ఇస్తుంది. పార్టీ క్యాడర్లో ఈరోజు జీవీ రెడ్డి గారి మీద ఎంతో అభిమానం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా, ఈ యువత యావత్తూ కూడా జీవీ రెడ్డి గారిని అభిమానిస్తూ ఉంటుంది. ఈ విధంగా జరుగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత జీవీ రెడ్డి గారికి ఫైబర్ నెట్ చైర్మన్ పదవి ఇవ్వటం జరిగింది. ఈ ఫైబర్ నెట్ చైర్మన్ క్యాబినెట్ హోదాను కల్పించడం కూడా జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జీవీ రెడ్డి గారు 2-3 సందర్భాలలో అధికార పార్టీలో ఉంటూ కూడా ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అపాయింట్మెంట్ ఇవ్వలేదని, అతని దగ్గర ఉన్నటువంటి పిఏలో అపాయింట్మెంట్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నారని చెప్పి దాన్ని బాహ్యంగా అసంతృప్తిని వెళ్ళగక్కుతూ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇచ్చినటువంటి ఈ నామినేటెడ్ పోస్టులు ఇచ్చినటువంటి మొదటి లిస్టులో లేనప్పుడు కూడా ఒకటి విలేకరుల మీటింగ్లో అసంతృప్తి వెళ్ళగక్కడం జరిగింది. సరే, ఎట్టకేలకు తర్వాత లిస్టులో మంచి పదవి ఇచ్చారు. ఎప్పుడైతే ఈ పదవి ఇచ్చారో, పదవి ఇచ్చిన రోజు నుంచి కూడా జీవీ రెడ్డి గారు చాలా యాక్టివ్గా ఫైబర్ నెట్లో ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా కూలంకషంగా గమనించి పరిశీలించి దాదాపు 400 మంది వైసీపీ అడ్డగోలుగా వాళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న డ్రైవర్లకి అడ్డగోలుగా ఫైబర్ నెట్లో జీతం ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. వాళ్ళకి అనవసరంగా కోట్లాది రూపాయలు వంతున జీతం ఇస్తున్నారు.
ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయితే కూడా ఫైబర్ నెట్ డెవలప్ చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఒక కనెక్షన్ కూడా కొత్తగా ఇవ్వలేదు అని చెప్తూ దాని ఎండీగా ఉన్నటువంటి దినేష్ కుమార్ మీద, దినేష్ కుమార్ది రాజద్రోహం, 3 నెలల నుంచి తీసేసినటువంటి ఎంప్లాయీస్కి 3 నెలల నుంచి జీతం ఇస్తున్నారు, ఇతను రాజద్రోహం చేస్తున్నాడని చెప్పి బాహ్యంగా విలేకరులతో మాట్లాడటం జరిగింది. ఇక్కడ వచ్చింది ప్రాబ్లం అంతా. జీవీ రెడ్డి గారు చెప్పినటువంటి వాదన ముమ్మాటికి కరెక్టే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎన్డీఏ పార్టీ తరపున నాయకులు కానీ గత ప్రభుత్వంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని వాళ్ళ చేత హరాస్మెంట్ చేయబడి ఎట్టకేలకు జగన్ ప్రభుత్వాన్ని ఓడించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇంకా వాళ్ళు ఉండేదేంటి? ఇప్పటికే వాళ్ళు తెలుగుదేశం గత వైసీపీ నాయకులను కొంతమందిని అరెస్ట్ చేయలేదని చాలా ఆక్రోషంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం రావడంతో అన్ని ఆగమేఘాల మీద చర్యలు తీసుకోవడానికి కుదరదు కదా. ఎందుకంటే అలా చేసినప్పుడు వాళ్ళకి మనకి తేడా ఏముంది? చట్టం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని ఫాలో కావాలి. అందులో చంద్రబాబు నాయుడు ప్రథమ స్థానంలో ఉంటాడు. చట్టాన్ని అమలుపరచడానికి చట్టం ప్రకారం నడుచుకునే విధానంలో చంద్రబాబు నాయుడు ప్రథమ స్థితిలో ఉంటాడు. ఎందుకంటే ఖచ్చితంగా అతను చట్ట ప్రకారమే చేస్తాడు. కాబట్టి ఎప్పుడైతే జీవీ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడాడో అప్పుడే ఇక్కడ వచ్చింది చిక్కంతా వచ్చింది. సరే, ఎట్టకేలకు చంద్రబాబు నాయుడిని కలవటం జరిగింది చెప్పడం, చంద్రబాబు నాయుడు కూడా నాకు అక్కడ జరిగింది మొత్తం మాకు తెలుసు, కానీ విలేకరుల మీటింగ్లో తొందరపడి మాట్లాడారు, ఆ విధంగా మాట్లాడకుండా ఉండాల్సింది, ఎందుకంటే దానివల్ల ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటుంది, ఇది ప్రతిపక్షకు మేలు చేకూరుస్తుంది, మీరు ముందుగా నాకు చెప్పి ఉండవలసింది అని మాట్లాడినట్టు కొన్ని వర్గాల ద్వారా తెలుస్తున్నది. దానికి జీవీ రెడ్డి గారు హర్ట్ అయ్యి ఫైబర్ నెట్ పదవికి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి నేను ఇక రాజకీయాలలో ఉండను, ఏ పార్టీలో ఉండను, లా ప్రాక్టీస్ చేసుకుంటాను అని చెప్పడం జరిగింది. ఇక్కడ జరిగిన పరిణామాలు కానీ పరిశీలించినట్లయితే జీవీ రెడ్డి గారు చెప్పిన విషయం, ఇక్కడ సమస్య అనేది జీవీ రెడ్డి గారు చెప్పింది ముమ్మాటికి కరెక్టే. ప్రాబ్లం ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఎన్డీఏ కూటమి అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా జీవీ రెడ్డి గారు చేసింది కరెక్టే అని చెప్తున్నారు ముమ్మాటికి కూడా. సోషల్ మీడియాలో కూడా హోరెత్తిస్తున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే జీవీ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రెస్ మీట్లో మాట్లాడాడో ఇప్పుడు ప్రభుత్వ అధినేతకి ఇది చేతకానితనమా, లేకపోతే ఎందుకు ఇటువంటి చర్యలు తీసుకోలేదు, ఇంకా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఇంకా ఎందుకు కొనసాగిస్తున్నారు అని సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం జరిగింది. వాస్తవంగా దినేష్ కుమార్ని ఎండీగా గత 2-3 నెలల క్రితము ఎన్డీఏ కూటమి నియమించడం జరిగింది. అంటే గత ప్రభుత్వం చేసిన పాపాలతో దినేష్ కుమార్ గారికి ఎటువంటి సంబంధం లేదు.
కానీ ఒకటి చట్టము రాజ్యాంగం అనేది ఇక్కడ ఉంటుంది. జీవీ రెడ్డి గారి ఆలోచన కరెక్టే, అతని ఆలోచన ముమ్మాటికి కరెక్టే. అతను ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా అతని ఆలోచన విధానం ఉంటుంది. అందుకనే అంత నిక్కచ్చిగా మాట్లాడగలుగుతాడు. ఎందుకంటే నిజాయితీకి నిలువుటద్దం లాంటి వాడు జీవీ రెడ్డి గారు కూడా, అందులో ఎవరూ కాదనలేని సత్యం. కానీ ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏంటంటే రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది, ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే రాజకీయ పరంగా ఏర్పరచుకున్న ఈ చైర్మన్ పదవులు అనే వాటికి రాజ్యాంగ బద్ధ రూల్స్ అనేవి లేవు. అదే రాజ్యాంగ పరంగా ఏర్పడినటువంటి పదవులు కాదు ఇవి, రాజకీయ పరంగా ఏర్పడినటువంటి పదవులు. కాబట్టి ఇక్కడ చైర్మన్ అనేది గౌరవప్రదంగా ఉండి సలహాలు సూచనలు ఇస్తూ ఆ యొక్క వ్యవస్థలో ఆ శాఖలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూ రిపోర్టు తయారు చేసి మంత్రికి ముఖ్యమంత్రి గారికి అందించటం, వాళ్ళ ద్వారా ఈ పనులు చేయించడం అనేది ఇక్కడ పాటించవలసిన రూలు. చైర్మన్ గారికి ఉన్న ఉద్యోగస్తులను తొలగించే అధికారము లేదు. ఎందుకంటే ప్రభుత్వం నడిచేది, ప్రభుత్వంలో రెండు రకాలుగా ఉంటుంది, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ. చేసే పనులన్నీ ప్రభుత్వం నడిపేదంతా కూడా కార్యనిర్వాహక వ్యవస్థే. కాస్త ఇక్కడ శాసన వ్యవస్థ అనేది చేయవలసిన పనులను నిర్ణయించే అధికారం, కార్యక్రమాలని రూపకల్పన చేసి వీటిని అమలుపరచాలని కార్యవర్గాన్ని ఆదేశిస్తుంది. అమలుపరిచేదంతా కార్యవర్గమే. కాబట్టి ఎందుకు ముఖ్యమంత్రి అయినా సరే చీఫ్ సెక్రటరీ చేతనే పనిచేయించుకోవాలి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని అన్నీ కూడా వెలికి తీసి అధికారులందరినీ కానీ శిక్షిస్తే ఇప్పుడున్న అధికారుల్లో దాదాపు 70% మంది బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు ఇంక ప్రభుత్వం ఎలా నడుస్తుంది? కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం, నిదానంగా మార్చుకోవటమే. మనకు ఆవేశం ఉంటుంది, పగ ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన ఆకృత్యాలు అన్నీ ఇన్ని కావు. కాబట్టి మనం వాటన్నిటినీ అడ్డం పెట్టుకొని ఇప్పుడు కూడా మనం ఆ విధంగా చేస్తే వాళ్ళకి మనకు తేడా ఉండదు. కాబట్టి ప్రభుత్వంలో నియమ నిబంధనలు పాటిస్తూ మనం తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తూ పోవాలి. అందరిని ఒకేసారి శిక్షించినట్లయితే అక్కడ పనిచేయడానికి ఎవరూ మిగలరు. కాబట్టి ఇక్కడ జీవీ రెడ్డి గారు కొంత సహనాన్ని కానీ వహించి ఉంటే, కొంత ఆలోచించుంటే ఇంత ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు. ఎందుకంటే ఈ సమస్యలన్నింటినీ కూడా ఒక రిపోర్ట్ రూపంలో తయారు చేసి మంత్రి గారితో చర్చించి లేదా ముఖ్యమంత్రి కాడికి పోయి చర్చించి దీన్ని ఎలా చేయమంటారు అని ముఖ్యమంత్రి గారితో కానీ చర్చించి కానీ నిర్ణయం తీసుకుంటే ఇది ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఎండీ గారి మీద విలేకరుల ప్రెస్ మీట్లో మాట్లాడి టోటల్ వ్యవస్థనే కించపరచటం.
ఎందుకంటే అతను చైర్మన్ పదవి తీసుకొని 3 నెలలు అయింది. ఈ 3 నెలలలో ఏమి అద్భుతాలు జరగవు. అంత వచ్చిన ఈ 3 నెలల కోసం వచ్చినటువంటి నష్టం కూడా లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఇదే కాకుండా అనేక రకాల బాధ్యతలు ఉంటాయి. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అనేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఫైబర్ నెట్ అనే సమస్య ఒక్కటే కాదు కదా. కాబట్టి జీవీ రెడ్డి గారు కొంత సహనంగా ఉండి కొంత ఆలోచించి దీని గురించి కానీ చర్చించుకొని ఉంటే ఇంత సమస్య వచ్చి ఉండేదే కాదు. కాబట్టి ఏది ఏమైనా కూడా జరగాల్సిన నష్టం అనేది జరిగిపోయింది. జీవీ రెడ్డి గారు అటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి. అటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నప్పుడే 10 మందికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వంలో జరిగే లోటుపాట్లను కూడా ప్రజలకు తెలియజేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జీవీ రెడ్డి గారిని మాత్రం రాజకీయాల్లో కొనసాగించే విధంగా చేయాలి. జీవీ రెడ్డి గారిని కూడా మేము కోరే కోరిక ఏంటంటే, మీరు త్వరపడేటువంటి అంటే ఇప్పుడు నిర్ణయం తీసుకున్న రాజకీయాలలో నుంచి విరమించుకునేటటువంటి పెద్ద నిర్ణయం తీసుకోకూడదు. అది నిర్ణయం విరమించుకోండి. మీలాంటి వాళ్ళు రాజకీయాలలో తప్పనిసరిగా ఉండాలి. ఇదే మా విన్నపం, ప్రజల విన్నపం కూడా. ఎందుకంటే బహుశా ఇంత తక్కువ టైంలో ఒక చైర్మన్గా ఉండి రాజీనామా చేసినప్పుడు క్యాడర్లో కానీ పబ్లిక్లో కానీ ఇంత రెస్పాన్స్ అనేది ఎవరికి రాలా. అంతమంది అభిమానుల యొక్క అభిమానాన్ని మీరు చూరగొన్నారు. అది మీ యొక్క గొప్పతనం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు చాలా రాజకీయంగా ఉజ్వల భవిష్యత్తు ఉంది. మీలాంటి మంచి ఆలోచన పరులు, మంచి వ్యక్తులు రాజకీయాల్లో ఉండి మీ సేవలను ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీలాగా మీ అంత నిజాయితీగా ఆలోచించి ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు రాజకీయాలు అసలు నడవు. కాబట్టి కొంచెం ఇప్పుడు ఉండేటువంటి రాజకీయాలకు తగ్గట్టు కూడా మనం కొంత అడ్జస్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకేసారి ఓవర్ నైట్ రాజకీయాలన్నీ మార్పు చెందాలంటే కూడా కష్టమవుతుంది. ఇది ఈ వీడియోలో యొక్క ముఖ్య సారాంశం. ధన్యవాదాలు.